హలో అండి అందరికీ. సో ఇంకొకసారి మళ్ళీ రొయ్యల పచ్చడి పెట్టుకుంటున్నాము. అప్పుడు చాలా తక్కువ క్వాంటిటీ పెట్టాము. ఇప్పుడు ఏంటంటే మా తమ్ముడికి కావాలని ఒక కిలో తెచ్చిచ్చాడు, వాడికి కూడా పచ్చడి కావాలనేసి. అందుకనే మళ్ళీ ఒకసారి ట్రై చేస్తున్నాం అనమాట. ఇదండి, ఇలా తీసుకోవాలి, ఇది తీసుకొని పెట్టాలి. ఇది చూసారా, మధ్యలో ఇది పేకులా ఉంటుంది, అది తీయాలి. తీయకపోతే ఉడికిన తర్వాత నల్లగా వస్తుంది, బాగోదు. తీసి పెట్టుకోండి ఎవరైనా సరే. తెల్లగా కూడా ఉంటుంది, నల్లగానే ఉండాలని రూల్ లేదు, తెల్లగా కూడా ఉంటుంది. సో ఇదండి, ఇది మధ్యలో ఉంటుంది, ఇది తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఉప్పు వేసి పసుపు వేసి కడుక్కుంటే బాగుంటుంది. ఇది ఇట్లనే పెట్టి కడిగితే నలుపు వచ్చేసిద్ది బాగా.
సో ఇవి ఆల్రెడీ క్లీన్ అయిపోయి ఉన్నాయి.
ఇదండి కిలోన్నర, మొత్తం మూడు కిలోలు తీసుకుంటే రెండు కిలోలు వచ్చాయి.
ఇవి క్లీన్.
అంటే ఒక కిలో కర్రీకి ఒక కిలో పచ్చడికి అనమాట. ఆల్రెడీ కర్రీ అయిపోయింది, ఇప్పుడు పచ్చడి చేస్తాం.
సో అదండి వైట్ది,
ఇది చూసారా, బ్లాక్ ఏ ఉంటుంది అనుకోవద్దు, వైట్ కూడా ఉంటుంది. సో ఇప్పుడు మొత్తం అయిపోయాక చూపిస్తాను.
కవర్ పైన కూడా కనిపించలేదు చూసారా ఇది. సో ఇదండి క్లీన్ చేస్తుంది మమ్మ.
కిచెన్లో కింద కూర్చోవడం ఎందుకని టీవీ చూసుకుంటూ చేస్తున్నాను, పాటలు వినుకుంటూ చేస్తున్నాను. సో ఇదండి, క్లీన్గా కడుక్కున్నాం కదా, ఇందులో కొంచెం సాల్ట్, మళ్ళీ ఎలా ఉప్పు, ఇదండి పసుపు వేసుకొని బాగా కలిపి ఉడకబెట్టుకుందాం మనం. చాలాసార్లు కడుక్కోవాలి, ఊరికనే ఇలా అలా కడుక్కొని పెట్టుకోకూడదు, ఎందుకంటే ఎక్కడి నుంచో వస్తాయి, అక్కడ ఇక్కడ ఉంటాయి. సో ఇదండి, వీటిని మనం ఉడకబెట్టుకుందాం. చూసారా ఉప్పు ఎంగులో ఎన్ని వాటర్ వచ్చినాయో. నేను నాన్ స్టిక్లో ఉడకబెట్టుకుంటున్నాను. ఒక్క చుక్క నీళ్ళు లేకుండా ఉడకాలి. చూడండి ఉప్పు ఎంగులో ఎన్ని నీళ్ళు వచ్చాయో. ఇప్పుడు మనం ఉడకబెట్టేసుకుందాం,
ఎంతసేపు మా
అవి మొత్తం వాటర్ మొత్తం పోయేంతవరకు. సో ఇదండి,
మనం ఏం వాటర్ వేయట్లేదు ఇందులో.
వేయొద్దు, అవి వాటర్ మొత్తం పోయేదాకా ఉడకాలి. మామూలుగా వేస్తేనే ఎన్ని నీళ్ళు వచ్చాయి.
సో
సో ఇది మొత్తం ఉడికాక చూపిస్తాను మీకు ఎలా వచ్చాయి ఏంటి అనేది.
సో ఇదండి, ఒక్క చుక్క వాటర్ లేకుండా అంతా దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు ఇది పక్కకు పెట్టుకొని నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. చూసారా, ఒక్క చుక్క వాటర్ లేదు, ఇలా రావాలన్నమాట. ఇప్పుడు వీటిని పక్కకు పెట్టేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఆవిరి కొట్టేసింది కెమెరాకి. సో ఇదైతే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ మసాలా రెడీ చేసుకుందాం, దాని తర్వాత రొయ్యల్ని డీప్ ఫ్రై చేద్దాం. సో ఇదండి, ఒక పక్కన మనం ఉడకబెట్టి పక్క పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అనమాట. సో ఇది పల్లి నూనె ఒక అర కిలో కన్నా కొంచెం తక్కువ తీసుకుంటున్నాను నేను, ఎందుకంటే కిలో రొయ్యలు లత్తి వచ్చిందని చూస్తున్నావు కదా, నాకు తెలుసు. ఇక్కడ ఏందో కొన్నప్పటి నుంచి పచ్చళ్ళు అవుతాయి దీన్ని కదా సని. ఫిష్ పచ్చడి అయింది, రొయ్యల పచ్చడి అయింది, టమాటా పచ్చడి అయింది. ఫస్ట్ మళ్ళీ ఇంకోటి ఏమో చేసినాం మనం,
ఫస్ట్ రొయ్యల పచ్చడి,
అన్నీ ఇదేందో పచ్చడికే పనికొచ్చిన కడాయిలాగా ఉంది పచ్చడి గురించి.
మళ్ళీ గోంగూర పచ్చడి, అది ఇందులో
ఇటు సైడు మనం మసాలా వేసుకుందాం. సో ఇదండి, కొంచెం మెంతులు,
మెంతులు, ఇప్పుడు ఇందులో
ఒక్క టూ స్పూన్స్ అన్ని ధనియాలు ధనియాలండి.
ధనియాలు,
ఇదండి ఒక్క స్పూన్ అంతా జీలకర్ర జీలకర్ర నువ్వు నువ్వు మాట్లాడే.
జీరా,
సో ఒక మూడు,
ఇలాచీ అండ్ ఇందులోనే
ఒక నాలుగైదు లవంగాలు, ఇంకా ఇందులో పట్ట ప్యూర్ లవంగాలు అనమాట.
లవంగాలు. మా లవంగాలు చూసారు ఎలా ఉన్నాయో.
ఇదండి,
దాల్చిని కొంచెం. సో ఈ మసాలా ఇంతేనమ్మా ఇవి?
కొంచెం వేరే చేస్తా.
ఓకే.
సో ఒక చిన్న స్టార్ స్టార్ అన్న కదా ఇంకా.
అనాస్,
సో ఇదండి కొంచెం రా రాతి పువ్వు.
రాక్ ఫ్లవర్,
సో ఇదండి, ఇదైతే అయిపోయింది. ఇది ఆఫ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది నూనె కూడా కాగిపోయింది. ఇప్పుడు ఇందులో వేయించుకున్న
ఉడకబెట్టుకున్న ప్రాన్స్ వేసుకుంటున్నాం.
ఉడకబెట్టుకుంది. ఈ పిల్ల ఆగమాగం చేస్తాను నన్ను పక్కన ఉండి. ఇదండి.
వేయించుకున్న ప్రాన్స్ మళ్ళీ వేయించుతున్నాం.
సో ఇదండి.
సో ఆయిల్ బాగా కాగితే అట్లా వస్తుంది నురుగా ఏదన్నా వేయగానే.
సో బాగా వేయగాలండి ఇవి. దగ్గర దగ్గర ఒక పది నిమిషాలు పడుద్ది, పది పదిహేను నిమిషాలు పడుద్ది. సిమ్లో ఎంచుకోండి. హైలో ఎంచుకుంటే ఏంటంటే మీద వేగేస్తే లోపల వేగవు, పచ్చివాసన వస్తాయి, పచ్చడి ఖరాబ్ అవుద్ది. సిమ్లో ఎంచుకోండి నిమ్మలంగా, నో కంగారు. సో ఇది వేగాక చూపిస్తా.
ఈలోపు చల్లగా అవుతుంది, మిక్సీ పట్టుకుందాము.
సో ఇదండి కడాయి కొంచెం చిన్నగా అయింది కాబట్టి పొంగుతుంది. సో ఇదండి మంచి గోల్డ్ కలర్ వచ్చేసాయి. ఇందులోనే నేను అల్లం వెల్లిగడ్డ వే పేస్ట్ వేస్తున్నాను, ఫ్రెష్గా నూరుకున్నది. ఇదండి మంచి కలర్ వచ్చాయి చూసారా.
ఇదిగో చూపిమా.
ఇదిగోండి
రైట్.
ఇదండి చూసారా.
ఇప్పుడు ఇందులో
ఇదండి ఒక్క రెండు స్పూన్లు అంటే దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ. ఇదండి
నిండుగా వేసుకోండి.
ఫ్రెష్ ఇదండి. పాతది ఏంటంటే స్మెల్ పోతుంది కదా, మళ్ళీ అంత బాగుండదు. ఒక్క యాభై గ్రాములంత. సో ఇదండి అల్లం వెల్లిగడ్డ కూడా బాగా పీసులకు పడితే బాగుంటుంది అనమాట. అందుకని ఈ పీసులను వేసేసాను. ఇదిగోండి కొంచెం పచ్చివాసన పోయేదాకా ఎంచుకోవాలి.
చూసారా ఎలా వచ్చిందో?
బాగుంది కదా,
సో సిమ్లో ఎంత సిమ్లో వేయించుకుంటే అంత బాగా కలర్ వస్తుంది అనమాట.
కలర్ వస్తుంది, మంచిగా ఉంటుంది, పాడవకుండా ఉంటుంది.
ప్రాన్
ఇదిగోండి.
బాగా వేగాలి. ప్రాన్
సో ఇప్పుడు ఈలోపు మనము ఆ మసాలా మిక్సీకి వేసుకుందాం. సో ఇదండి అల్లం వెల్లిగడ్డ చూసారా, మంచిగా అది కూడా వేగిపోయింది.
వేగిపోయింది.
ఇప్పుడు నేను సాల్ట్ వేసేస్తున్నాను.
ఎంత మా సాల్ట్?
ఇది ముప్పావు వంతు ఈ కప్పు కారం వేస్తా కాబట్టి ఒక హాఫ్ కన్నా కొంచెం ఎక్కువ సాల్ట్ వేసాను నేను.
త్రీ ఫోర్త్ అంతనా?
మళ్ళీ తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు మనం కారం వేసుకుందాం.
ఓకే.
సో ఇదండి ఒక కప్పు కారం వేసుకుంటున్నాం. బాగా కలుపుకొని ఇదండి.
ఈ సంవత్సరం మేము పెట్టిన అన్ని పచ్చళ్ళు ఏ సంవత్సరం పెట్టలేదండి అసలు, కదమ్మా?
అవును. సో ఇదండి ఇప్పుడు మనం నూరుకున్న మసాలా వేసేసుకుందాం. ఇదండి మీరు లాస్ట్కి థర్డ్ డే రోజు ఆయిల్ తక్కువైతే ఆయిల్ వేసుకోవచ్చు, ఉప్పు కానీ కారం కానీ ఆ రోజు చూసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ మసాలా వేద్దాం.
ఇదండి
ఈ మసాలా
నాన్ వెజ్ పచ్చడికి స్పెషల్ మసాలా అన్నమాట ఇది. అమ్మా, ఎన్నిసార్లు పచ్చడి పెట్టాను నాన్ వెజ్, ఈ సంవత్సరం ఎన్ని పచ్చళ్ళు పెట్టాము, ఎట్లా అనిపించింది మా?
ఒక కూరలేగా తింటుంది మనం, పచ్చళ్ళు అయితే మీ నాన్న కొంచెం బాగా తింటున్నాని మీ నాన్న గురించి.
ఆహా, ఎట్లా అనిపించింది,
ఇదండి ఆఫ్ చేస్తున్నాను. ఇది ఆఫ్ మంచిగా అనిపించింది.
ఎట్లా అనిపించింది చెప్పు.
ఎట్లా అనిపించేది? మంచిగా అనిపించింది. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం నిమ్మకాయ పిండుకుందాం.
పులుపుకి
సో ఇదండి మా పచ్చడి అయితే అయిపోయింది.
Two hours later.
So ఇదండి చల్లగా అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో నిమ్మకాయ కలుపుకుందాం. మా చెట్టుకు స్పెట్స్ వచ్చాయి, సైట్ వచ్చింది, నా సైట్ చెట్టుకు వచ్చింది అనమాట.
సైట్ వచ్చి
సో ఇప్పుడు మనం ఇందులో నిమ్మకాయ కలుపుకుందాం. చూసారు ఎంత మంచి కలర్ ఉందో.
ఇదండి,
మా అమ్మాయి కలుపుతుంది చూడండి.
ఇదండి
ఇదండి
మొత్తం పీల్చేసింది.
ఏంటిది అది?
సో ఇదండి నిమ్మకాయ రసము. ఎన్నిమా
ఓ నాలుగు చిన్నవే లాస్ట్.
కలిపేయడమేనా?
సో ఇదండి
బాగా చల్లగా అయినాక మాత్రమే కలుపుకోండి, లేకపోతే చేదొచ్చింది. కరెక్టేనమ్మా?
మెయిన్ ఇంగ్రీడియంట్ ఈవిడే అనమాట ఇందులో.
ఎస్.
ఈవిడ లేనిది పచ్చడి పచ్చడిలాగా ఉండదు. ఓకేనే, కొంచెం అంతా ఇలా మంచిగా కలుపుకొని
చూసారా మమ్మీ ఎలా కలుపుతుందో?
గంటతోనే గంటతో కలుపుతున్నానండి. ఎలా కలుపుతలేను, అమ్మాయికి కొంచెం పిచ్చి పట్టింది ఏమనుకోకండి.
అప్పుడప్పుడు అట్లా వస్తుంది.
సో ఇదండి, ఇదంతా అయిపోయిన తర్వాత ఆ డబ్బాలకు ఎత్తుకుంటాం.
ఎందుకు అని అంటే బూస్ట్ గడు నన్ను హిప్నటైజ్ చేసిండు అన్నట్టు.
హిప్నటైజ్ చేసి ఆయనే దయ్యం పట్టించిండు. ఇప్పుడు ఈ డబ్బాలకు తీసుకుంటాం.
ఇదండి ఈ బాక్స్.
ఇది చేయడం వరకే మనం అనుకుంటాం థర్డ్ డే ఫోర్త్ డే అని, సగం అయిపోద్ది అప్పటికి. సో నేను ఈ డబ్బాలకు తీసుకుంటున్నాను.
మా అమ్మ ఎంత అఫీషియల్గా చైర్లో కూర్చొని కలుపుతుంది చూడండి.
ఎవరైనా చూస్తే మా అమ్మ అంటే కిరాయికి వచ్చింది అనుకుంటారు. కాదు, ఏ మా అమ్మ అని చెప్తున్నావు చూడు, కిరాయికి వచ్చింది ఏంది పాపం అంత పర్టికులర్గా మా అమ్మ మా అమ్మ అని చెప్తున్నాను అనుకుంటారు.
ఆఫీస్ చైర్లో కూర్చొని మా అమ్మ రొయ్యల పచ్చడి కలుపుతుంది.
దా ఓకే,
సో ఇదండి, ఇప్పుడు ఏం చేస్తున్నామా,
దా డబ్బాలు వేసేస్తున్నా. సో ఈ డబ్బాలు వేసేస్తున్నానండి.
బాక్స్ తడి లేకుండా చూసుకోండి.
తడి లేకుండా చూసుకుంటే నీళ్ళు నీళ్ళు పోసి పెడతారా మొత్తం ఇచ్చేయాలా.
సో ఇదండి,
మా తమ్ముడు పొద్దున రొయ్యలు తెచ్చాడు, అయితే చేశాను. నా కూతురు ఏంటంటే ఇమీడియట్గా యూట్యూబ్లోకి వెళ్ళి, యూట్యూబ్ కాదు గూగుల్లోకి వెళ్ళి రొయ్యల పచ్చడి ఎంత కేజీ అని చూసి మామ పైసలు ఇవ్వమని చెప్పారు అన్నది.
బయట ఈ పచ్చడి కొంటే ఎంత రేట్ ఉంటుంది, అదే మేము ఇంట్లో చేస్తున్నాం కాబట్టి బయట అంత కాకపోయినా ఎంతో కొంత తీసుకుంటాం.
వాడు తీసుకునేది ఏంటంటే ఆయనదే చేపలు చి రొయ్యలు.
చేపలు, రొయ్యల పచ్చడి చేపలు.
ఇది మా అమ్మాయికి ఇప్పుడు కలిపి పెడతాను అనమాట. సో ఇదండి
సో ఇదండి.
గ్రేవీ మాత్రం చాలా బాగా వచ్చింది. మీకు ఒక్క పీస్ వేసుకొని బోలెడంత అన్నం తినొచ్చు, అంత గ్రేవీ వచ్చింది. సో ఇదండి,
సో ఇదండి, ఇంత వచ్చిందనమాట పచ్చడి.
ఒక కిలో ఉంటుండొచ్చు, కిలో కిలోన్నర ఉంటుండొచ్చు. సో ఇదండి మా రొయ్యల పచ్చడి అయితే ఇది
టేస్టీ టేస్టీ యమ్మీ రొయ్యల పచ్చడి.
పచ్చడి. Thank you.
మంచి అన్ని రకాల స్పైస్, గరం మసాలా, కారం అన్నీ వేసి మా అమ్మ స్పైసీగా చేసిన రొయ్యల పచ్చడి.
రొయ్యల పచ్చడి పచ్చడి తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
సో హోప్
చాలా సింపుల్, ఎవరైనా చేసుకోవచ్చు. మనము చాలా కష్టం అనుకుంటాం కానీ ఒకసారి ట్రై చేస్తే ఆల్మోస్ట్ నాన్ వెజ్ పచ్చళ్ళన్నీ ఒక్క తీరే ఉన్నాయి, ఏం పెద్ద కష్టం ఏం లేదు. ఒక మామిడికాయ పచ్చడి, టమాటా పచ్చడి ఒకటే డిఫరెన్స్, మిగతావన్నీ same to same. Non veg ప నాన్ వెజ్ పచ్చళ్ళు అన్నీ సేమే, అందులో మీరు యాడ్ చేసుకునేవి.
గోంగూర పచ్చడి.
మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
సో హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.